కరెన్సీ. అంత జాగ్రత్తగా చూసుకున్న కాగితాలు రిజర్వ్ బ్యాంక్ నుండి వచ్చిన తర్వాత కొంతకాలానికి చిత్తు కాగితాలాగా అయిపోతాయి. కరెన్సీ నోట్లు మాసిపోతాయి, బ్యాడ్ స్మెల్ కొడుతుంటాయి. చెమటతోనూ చెమట కంపుతోనూ పర్సులో పెట్టుకున్నా లేదంటే షర్ట్లో పెట్టుకున్న చెమటకి తడిసిపోయి బ్యాడ్ స్మెల్తో కరెన్సీ ఉంటుంది. అంతకంటే ఘోరంగా బైబిల్ని పాడు చేస్తారు. కాగితాలు చుట్టుకుపోయి అంచులన్నీ పాడైపోయి చిరిగిపోయి ఏ పుస్తకానికి లేనిది ఒక కాపుదల బైబిల్కి ఉంది. అదేంటంటే బైబిల్ని దాచుకోవడానికి భద్రపరిచే ఒక కవర్. అందుకే చూడండి, కవర్లు అమ్ముతారు. బైబిల్ అమ్మిన దగ్గర కవర్లు కూడా అమ్ముతారు. ఆ కవర్లో పెట్టి జిప్పు తీసి చదివి తర్వాత జిప్పు వేసి జాగ్రత్తగా ఎత్తి పెట్టుకుంటారు. తొందరగా పాడవదు బైబిల్. పిల్లలకి ఇవ్వకండి, వాళ్ళు పెన్నులతో రాసేస్తారు, లేనిపోనివన్నీ బొమ్మలు గీతలు గీతలు గీసేస్తారు. ఆడుకునేవి కాదయ్యి. ఏదైనా పనికిరాని నోట్స్ ఒకటి ఇవ్వండి, వాళ్ళు రాసుకుంటారు. మరీ మీరు ఇవ్వాలి అనుకుంటే బైబిల్ మాత్రం పిల్లలకి, వాళ్ళని చదవని వారికి, ఆడుకునే వారికి బైబిల్ ఇవ్వకూడదు.